Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రైస్తో పని లేకుండా రోజుకు ఒక కప్పు ఇలా చేసుకొని తిన్నట్లయితే పొట్టకి హాయిగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసుకొని తిన్నట్లయితే అన్నంతో పని లేకుండా మనకి హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ హెల్దీకరమైన రెసిపీని మిస్ అవ్వకుండా చూడండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకైనా, షుగర్ పేషెంట్స్కైనా చాలా బెనిఫిట్ చేస్తుందండి. మనం జొన్నలతో చేస్తున్నాం ఫ్రెండ్స్, కాబట్టి మనకి ఈ జొన్నలలో ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనకి షుగర్ పేషెంట్స్ వాళ్ళకి రోజుకి ఒక కప్పు తీసుకున్నట్లయితే చాలా తగ్గుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా సరే అందరూ రోజుకు ఒక కప్పు ఇలా చేసుకొని తిన్నట్లయితే పొట్టకి హాయిగా ఉంటుంది. రైస్తో పని లేకుండా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చేసేద్దాం. నేనైతే వన్ కప్ జొన్నలని తీసుకుంటున్నాను. దీన్ని రవ్వలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మీ దగ్గర ఈ జొన్నలు అనేది అవైలబుల్లో లేకపోతే వైట్ జొన్నలైనా తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వని కంప్లీట్గా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి గ్రైండ్ చేసుకున్న రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వన్ టూ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. జొన్నలకి ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవడం వలన రవ్వ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా ఫ్రై చేసుకొని దీన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. వన్ కప్ రవ్వకి నేనైతే ఐదు కప్పుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఈ జావర్ రవ్వకి రైస్ ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో అందుకోసం అనేసి వన్ కప్కి ఫైవ్ కప్ వరకు వాటర్ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ బాగా మరుగుతున్నప్పుడు వాటర్ అనేది మరిగించుకొని తీసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకొని మనం ముందుగా వేయించి తీసుకున్న రవ్వ అనేది ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని కలుపుకుంటూ తీసుకోవాలి. ఒకేసారి కనుక యాడ్ చేసుకొని కలుపుకున్నట్లయితే ఉండలు ఉండలు అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే బాగా మరుగుతున్న వాటర్లోకి రవ్వ యాడ్ చేయడం వలన ఉండలు అనేది వచ్చేసాయి. సో అలా రాకుండా ఉండాలి అంటే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకున్నట్లయితే ఓ సిక్స్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడండి, నేనైతే ఇలా జావలా చేశాను. మీకు క్వాంటిటీ ఇంకా గట్టిగా కావాలి అంటే ఇంకో టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా ఉంటేనే దీని టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్ తినేటప్పుడు. సో ఇలా ఉన్న ఈ జావాని స్టవ్ ఆఫ్ చేసేసి తీసుకుంటున్నాను. ఇలా ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి సర్వ్ అవుట్ చేసుకోండి. ఇలా సర్వ్ అవుట్ చేసుకొని దీంట్లో వన్ కప్ పెరుగుని యాడ్ చేసుకొని తిన్నట్లయితే ఆహా, దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్స్కి అయితే ఇది చాలా బెనిఫిట్స్ అనేది నేనైతే పక్కా చెప్పగలిగాను ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో ఎలాంటి ఆయిల్ అనేది లేకుండా జావర్ని కంపల్సరీ రోజుకు ఒక కప్పు తీసుకున్నట్లయితే చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. దీంట్లో వన్ కప్ పెరుగుని యాడ్ చేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకొని కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. సో మీకు పెరుగు ఫ్లేవర్ అనేది నచ్చకపోతే స్కిప్ చేసి ఇలా డైరెక్ట్గా కూడా తాగేయచ్చు, చాలా బాగుంటుంది. సో ఇలా కంప్లీట్గా కలిపేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు డైలీ వన్ కప్ రైస్తో పని లేకుండా ఇలా చేసుకొని తినండి. మీకు ఎలా అనిపించిందో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.